Welcome to Top 99 News.
కాయగూరలు అమ్మడానికి వచ్చి తలకాయలు పగలగొట్టుకున్న వైనం. సోమందేపల్లి సంతలో డిషుం డిషుం మిరపకాయ పెట్టిన మంట. పోలీస్ స్టేషన్లో పండనున్న వారి పంట. సోమందేపల్లిలో వారపు సంతలో వ్యాపారస్తుల నడుమ గొడవ. వ్యాపారం చేసుకోండిరా అంటే రాళ్లారం ఆడతారా? ఎవడైనా సరే తోక జాడిస్తే తోలు తీస్తా. నూతన SI Ramesh Babu. Top 99 News, Somandepalli.
ఇక బీడియాకి ఎత్తాను ఉరికాను.
అతనికే చెప్పినానా? అతను వాళ్ళ నంబర్ ఇచ్చినాడు. నేను ఏమని చెప్పినానంటే వాళ్ళకి.